Shanmukh గంజాయి కేసు మెడికల్ రిపోర్ట్లో షాకింగ్ నిజాలు. నమస్తే. ప్రముఖ YouTuber Bigg Boss contestant Shanmukh Jaswanth తాజాగా గంజాయి కేసులో చిక్కుకున్నాడు. ఈ కేసులో షణ్ముఖ్ అనూహ్యంగా దొరికిపోయాడు. జస్వంత్ సోదరుడు సంపత్ వినయ్ ఓ అమ్మాయిని చీట్ చేశాడన్న అభియోగంతో పోలీసులు అతడి కోసం గాలింపు చేపట్టారు. ఈ క్రమంలోనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ సమయంలో జరిపిన సోదాల్లో పదహారు గ్రాముల గంజాయి పట్టుబడింది. అదే సమయంలో అక్కడ Shanmukh Jaswanth కూడా ఉండటంతో పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. సంపత్ వినయ్తో పాటు Shanmukh Jaswanth ను అదుపులోకి తీసుకున్న పోలీసు అధికారులు మీడియాతో మాట్లాడుతూ, ఓ కేసు విచారణలో భాగంగా సంపత్ కోసం వచ్చాం. అక్కడ సోదాలు చేస్తున్నప్పుడు గంజాయి దొరికింది. దీంతో అనుమానితులుగా ఉన్న సంపత్, షణ్ముఖ్లను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నామని వివరించారు. ఈ కేసులో Shanmukh Jaswanth గంజాయి సేవిస్తూ పట్టుబడలేదని ప్రాథమికంగా తెలిసింది. అయినప్పటికీ అతడిపై అనుమానంతోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారని ఉన్నతాధికారులు వెల్లడించారు. దీంతో ఈ కేసు నుంచి అతడు బయటపడతారని అభిమానులు అంతా అనుకున్నారు. ఇక Shanmukh Jaswanth ను అదుపులోకి తీసుకున్న తర్వాత పోలీసులు వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు. అక్కడ వీళ్లు గంజాయి తీసుకున్నారా లేదా అనే విషయంపై టెస్టులు చేయించారు. ఈ రిపోర్టు వివరాలు తాజాగా బయటకు వచ్చాయి. ఇందులో ఇద్దరూ గంజాయి సేవించినట్లుగా నిర్ధారణ అయినట్లు తెలిసింది. Shanmukh Jaswanth తో పాటు సంపత్ వినయ్ యూరిన్ బ్లడ్ శాంపిల్స్ లో గంజాయి పాజిటివ్ వచ్చినట్లు తెలిసింది. దీంతో నార్సింగి పోలీసులు వీళ్ళిద్దరిపై కేసు నమోదు చేశారని సమాచారం. కొంతకాలంగా వీళ్ళిద్దరూ గంజాయి తీసుకుంటున్నట్లు విచారణలో స్పష్టమైనట్లు కూడా తెలుస్తోంది. సంపత్ వినయ్, షణ్ముఖ్ జస్వంత్లు గంజాయి సేవిస్తున్నట్లు నిర్ధారణ అవడంతో అసలు వీళ్లకు అది ఎలా దొరికింది అనే కోణంలోనూ పోలీసులు విచారణ జరుపుతున్నారని తెలుస్తోంది. దీని వెనుక ఎంతమంది ఉన్నారు అనే విషయాలపై దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది.